హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి పండగ పనులు అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే మాకు ఫస్ట్ సంక్రాంతి అనమాట. ఇంకా అమ్మ వచ్చి అమ్మ వచ్చేది, కానీ వాళ్ళకి కూడా పనులు ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా ముందైతే వంటగది నేనే స్టార్ట్ చేద్దాము, ఇంకా మా హస్బెండ్కి లీవ్ దొరికినప్పుడు అయితే ఇంకా మిగిలిన పనులు చేద్దామని చెప్పి ఇంకా వంటగది అయితే కిందకు ఉంటుంది కదా, మొత్తం పనులు నేను చేసేసుకోగలుగుతానని చెప్పి ఇంకా వంటగది శుభ్రం చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. మా పెద్ద పాపనైతే స్కూల్కి పంపించేశాను వంట చేసేసి. ఇంకా మా చిన్న పాపనైతే పట్టుకొని ఇంకా మొత్తం డబ్బాలు అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే ఖాళీ చేస్తున్నాను అనమాట. ఒకప్పుడైతే ఇవేమీ తెలిసేది కాదు, స్కూల్కి వెళ్ళి రావడం, వచ్చేసరికి అమ్మ అన్నీ సామాన్లు అన్నీ తోముకుంటూ ఉండడం, ఎందుకు తోముతారా ఇలాంటివన్నీ ఎందుకురా బాబు అని అనిపించేది. కానీ ఇప్పుడు చేస్తుంటే తెలుస్తుంది అనమాట అమ్మ ఎంత కష్టపడుతుందో అని చెప్పేసి. ఎందుకంటే ఇలా పండగకు ఒకసారైనా తోముకోకపోతే సామాన్లన్నీ శుభ్రంగా ఎందుకుంటాయి చెప్పండి. మనకంటూ ఇలా పండగకి తోముకోవాలా తోముకోవాలన్న రూల్ అయి పెట్టకపోతే మనం అసలు ఇంత ఇంత పని చేయాలంటే నాకులాడిదైతే అస్సలు చేయదు, చాలా బద్ధకం అనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ డబ్బాల్లో ఉన్నటువంటి పప్పులు పిండ్లు ఇవి ఉంటాయి కదా, ఇవి వేరొక దాంట్లో వేసుకొని మళ్ళీ అవి ఇవి క్లీన్ చేసిన తర్వాత వాటిని మళ్ళీ ఇందులోకి మార్చుకోవడం అన్నది చాలా పెద్ద పని అనమాట. ఇంకా నేను ఒకవైపు అన్నీ సర్దుతుంటే మా పాప మొత్తం అన్నీ జల్లుతా పడేస్తూ ఉందనమాట. ఇంకేదైతే అది అయింది, అందరూ చేసుకున్నారనమాట మా వీధినైతే. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను, పిల్లలతో ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలని అయితే చాలా భయపడుతూ ఉన్నానన్నమాట. చేయకుండా ఉంటే ఇంకా ఎప్పటికైనా అది అలా ఉండి ఉండిపోతూనే ఉంటుంది, ఇంకా భయపడుతూనే ఉండాలి. చేస్తూ ఉంటేనే మనకు పని అనేది తరుగుతూ ఉంటుందని అయితే డిసైడ్ అయిపోయి ఇంక ఏదో ఒకటి అదే అవుతుంది, పాపని ఏదోలా ఊరుకోపించుకుందామని చెప్పి అయితే డిసైడ్ అయ్యాను అనమాట. మళ్ళీ వీటిని అన్నింటినీ వేరే కవర్లో వేసి వాటిని కట్టి వేరే గదిలో అయితే పట్టేసి మొత్తం డబ్బాలన్నీ కూడా బయట పడేసేసాను అనమాట. చెప్పాలంటే ఇప్పుడు ఈ ఈ వంటగదికి కూడా నేనే పెయింట్ వేస్తాను, ఎందుకంటే నాకు అందుతుంది. ఇంకా మా ఆయనతోనే పెట్టుకుంటే తను ఇంకా ఎప్పుడు లీవ్ దొరుకుతుందో ఎప్పుడు అవుతుందో ఇంకా తెలియదు, ఇంకా టైం పట్టేస్తుంది. అందులోనే ఇంకా జనవరి ఫస్ట్ ఈ వీడియో వచ్చేసి జనవరి ఫస్ట్ అయిన తర్వాత తీస్తుందనమాట. ఇంక అప్పటి నుంచి కూడా అలా వన్ ఇంటి పనులు ఒకటొకటిగా ఒకటొకటిగా చేస్తూ వచ్చాను. ఇంకా ఏదో ఒకటి అదే అవుతుంది. మరొక వైపు వీడియోస్ తీయడం ఇంకా అప్లోడ్ చేయడం కూడా చాలా లేట్ అయిపోతుంది అనమాట ఇంకా ఈ పనుల వల్ల. ఈ పని అయిపోయిన తర్వాత నేను కొత్తగా మిషన్ కూడా తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇంకా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకుందాం. ఇంకా యూట్యూబ్లో చూసే చాలా వరకు నేర్చుకున్నాను అనమాట బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడాను. ఇంకా తర్వాత అయితే మనకంటూ మిషన్ వచ్చిన తర్వాతే కుడదామని చెప్పి ఇప్పటికొచ్చి ఎప్పుడు కుట్టలేదు. నేర్చుకోవడం అయితే నేను మా పెద్ద పాప పుట్టిన తర్వాత అప్పుడు పాప ఇంకా వన్ టూ త్రీ మంత్స్ ఉన్నప్పుడే నేను అలా ఫోన్లో చూసి నేర్చుకున్నాను అనమాట. దానికి ఇంకా టేప్ అని, కత్తెరని ఇవన్నీ కొనేసుకున్నాను. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగి కుట్టడం అయితే ఇప్పటికొచ్చి ఎప్పుడు కుట్టలేదనమాట. చేత్తోనే ఒక మూడు నాలుగు బ్లౌజులు అయితే కుట్టాననమాట. అవి కూడా మీకు చూపిస్తాను. నేను బ్లౌజ్ కుట్టి చూపించినప్పుడే నేను చేత్తో కుట్టిన బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తాను, ఎలా వచ్చాయో చూద్దరు కానీ. ఇంకా ఈ పని అయిపోయిందంటే అప్పుడు మిషన్ కుట్టడం నేర్చుకోవడం అదైతే మొదలు పెడదామని చెప్పేసి ఇంకా మిషన్ అయితే పక్కనే పెట్టానన్నమాట. ప్రస్తుతానికైతే కుట్లు మీద కుట్లు, అలాగే లేకపోతే సైజు లాగడం ఇలాంటివి అయితే చేస్తున్నాను. ఇంకా మరోవైపు మిక్సీ ఇంకా గ్రైండర్ అయితే వాటిని కూడా తడి క్లాత్ అయితే తుడిచేసి ఇంకా ఒక గదిలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అవి కడగడానికి అయితే పని అవ్వదు కదా, అందుకని చెప్పేసి మొత్తం సామాన్లన్నీ కూడా తీసేసాను అనమాట. బయట పెట్టేశాను బియ్యం పెట్టెతో సుద్దాగా. బియ్యం ఏమో వేరొక సంచిలో అయితే వేసేసుకొని బియ్యం పెట్టి కూడా కడిగేస్తున్నాను అనమాట. ఇంత పని ఉంటుందని ఎవరైనా సరే ఇంటి పని అంటే భయపడతారండి. నాకు ఏముందిలే అనుకునేదాన్ని ఒకప్పుడైతే. మరొక విషయం ఏంటంటే ఇంకా స్టీల్ సామాను, ఇత్తడి సామాను అమ్మ తోముతుంటే స్కూల్ నుంచి వచ్చి ఇంకా ఆ గిన్నెని చూస్తూ ఈ గిన్నె నాది, ఆ గిన్నె నీది అని వంతులేసుకునే వాళ్ళం అనమాట మా తమ్ముడు నేనైతే. కానీ ఇప్పుడు తోముతుంటే అన్నీ చేస్తుంటే తెలుస్తుంది ఇది చాలా కష్టం అని చెప్పేసి. ఎనీహౌ ఇంకా ఒక పెళ్ళైన తర్వాత ఒక గృహిణిగా, ఒక తల్లిగా, ఒక భార్యగా ఇన్ని బాధ్యతలు ఉంటాయని ఎవరికైనా ఉండేయే కదా, మనకే కొత్తగా ఏం కాదు. పర్వాలేదు, ఇంకా అలా పోవడమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా వరకు అయితే మొత్తం సామాన్లన్నీ కూడా బయట పడేసానండి. ఇంకా ఇవే కాదా అని చెప్పేసి అమ్మనైతే రమ్మనలేదు. ఇంకా అమ్మ కూడా రావడానికి తనైతే ఇంటి దగ్గర అయితే ఉండదన్నమాట, ఫ్యాక్టరీకి వెళ్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నాకు నేనే చేసేసుకుందాం, ఇంకా వాళ్ళకి కూడా ఇంటి దగ్గర పనులు ఉంటాయి కదా, ఇంకా అందుకని రమ్మని అయితే అనలేదు. నెక్స్ట్ ఇత్తడి సామాన్లు తోమేటప్పుడు మాత్రం అమ్మ వస్తుందన్నమాట. అప్పుడు వస్తాను, నువ్వు తోమలేవు, చేతులు నొప్పి పుడతాయని చెప్పేసి అప్పుడైతే వస్తాను. ఇంక ఇవి చిన్నవే కదా, ప్లాస్టిక్ అండ్ స్టీలే కదా, నువ్వు తోమేసుకోగలుగుతావు అని చెప్పి అమ్మ అయితే రాలేదనమాట. ఇంకా మొత్తం అన్ని బూజులు అయితే దులిపేస్తున్నాను. బూజు కర్ర అయితే లేదనమాట మా ఇంటి దగ్గర, అందుకని చెప్పి కర్రకే చీపురు కట్టేసి ఇంకా బూజులు అయితే దులుపుతున్నాను అనమాట. ఒకవైపు దులుపుతూనే ఉన్నాను, మా పాప ఏం చేస్తుందో ఎక్కడ మేడ మేడ మెట్లు అయితే ఎక్కేస్తుంది అనమాట. మెట్లు ఎక్కేసి అక్కడ కిటికీలా ఉంది, అందులో చూస్తుంది. తన కోసం భయం వేస్తుంది అనమాట. అలానే లోపల పెట్టి తలుపేద్దామా అంటే లోపల కూడా ఉండట్లేదు, బయటకు పోతుంది. తలుపేయడం అస్సలు నచ్చట్లేదు అనమాట తనకి. ఇలా ఉన్న వంట వంటగదిని ఎలా తయారు చేస్తానో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే కనిపిస్తుంది. ఇంకా సామాన్లన్నీ అయితే బయట అయితే వేసేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇన్ని సామాన్లు అయితే తోమాలి. ఇంక బయట అయితే ఎలా కుదరదని మరి రోడ్డు పక్కన అయితే బయట అడేసాను అనమాట. ఇక్కడ మాకు ఇరుకిరుగ్గా ఉంది కదా అని చెప్పి బయట అయితే వేసాను అనమాట. చాలా మట్టుకి గిన్నెలు పక్కన ఇంకొక అక్క కూడా తోముతుంది. ఇంకా అక్కతో పాటు నేను తోముదాం మాట్లాడుకుంటూ అని చెప్పి బయట వేసాను అనమాట. ఆల్మోస్ట్ సామాన్లు అన్నీ తోమేశాను. ఇంకా బియ్యం పెట్టనమాట.
బియ్యం పెట్టి తోమడం చాలా ఇబ్బంది, ఇంకా అవైతే కడుగుతున్నాను. ఇంకా కడిగేసిన తర్వాత అయితే బయట సామాన్ల దగ్గర ఆరబెట్టేసాను అనమాట. ఇంకా ఇదైతే తోమిని తోమినట్లుగానే మళ్ళీ పొడి పొడి క్లాత్ అయితే తుడిచేసి ఎండబెట్టాను అనమాట. ఇంకా బయట మొత్తం నేను తోమిన సామాన్లన్నీ బయటన ఒక సంచి వేసి దానిపైన అయితే ఆరబెట్టాను. మాకు లోపలంటే చాలా ఇరుగ్గా ఉంటుందని చెప్పేసి ఇంకా కిందనే తోమేసి అక్కడ ఆరబెట్టేసాను అనమాట. ఇంకా మేము ఉండే చోటు చెప్పాను కదండి, చుట్టూ పొలాలు ఉంటాయని, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ మధ్యనే అదే రోడ్లు కూడా పాస్ అయ్యాయి అనమాట. ఇంకా పొం సంక్రాంతి అయిన తర్వాత అయితే రోడ్లు వేస్తా అన్నారు. ప్రస్తుతానికైతే క్వారీ బూడిద అంటారు కదా, అదైతే వేసారనమాట. ఇంకా సామాన్లన్నీ ఆరేటప్పటికి నేను ఇంకా సున్నం అయితే వేసేద్దామని చెప్పి కలిపేసుకుని ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు అలా నేనైతే నాకు నేనుగా పెయింట్ వేయలేదు. పెళ్ళైన తర్వాత ఇంకా ఏదైనా చేయాలి, ఎంత ఏదైనా తప్పదు అన్న అయితే ఇంకా డిసైడ్ అయిపోయి నాకు నేనుగానే సున్నం వేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. పర్వాలేదు, మన ఇంటికి మనం వేసుకోకపోతే ఎవరు వేస్తారు చెప్పండి. అందినంత మట్టుకు నేను చేసేసుకుంటే తర్వాత మా ఆయన ఇంకా తనకు ఖాళీ అయినప్పుడు ఇంకా గదులన్నీ వేస్తాడులే అని చెప్పేసి అయితే వంటగది సున్నం కూడా వేసేస్తున్నా. వేసానంటే ఇంకా ఈవినింగ్ అయ్యే లోపల సామాన్లు కూడా సర్దేసుకోవచ్చు. ఇంకా ఒక వంటగది అయితే అయిపోయిందని సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇంకా మెయిన్ నాకు వంటగదిలో సామాన్లు తీయడం అన్నదే చాలా ఇబ్బంది అని భయపడ్డా అనమాట. ఫైనల్గా అయితే వంటగదికి పెయింట్ అయితే వేసేసాను అనమాట. పెయింట్ కాదు, సున్నమే. ఇంక ఇప్పుడు కడగడం అయితే స్టార్ట్ చేయాలి. మొత్తం నా ఫేస్ నిండా సున్నం పడిపోయింది. పర్వాలేదు, అయినా పర్లే, కడుక్కుంటూ పోతుంది. ఇంకా మొత్తం గ్యాస్ స్టవ్ మొత్తం ఇంకా పెయింట్ చిరాగ్గా అయిపోయింది అనమాట. మొత్తం క్లీన్ చేసుకుంటా. మా పాప అయితే పడుకుంది, పడుకున్నది కదా అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా అయితే చేద్దామని కడిగేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఇంకా వంటగది క్లీన్ అయిపోయిందంటే చాలా మట్టుకు మనం గది సున్నం వేసుకునేటప్పుడు కూడా ఇంకా చాలా మట్టుకు సామాన్లన్నీ ఇందులో పెట్టుకోవడానికి కుదురుతుందని చెప్పి ఫస్ట్ అయితే వంటగది క్లీన్ చేసా. ఫైనల్గా అయితే ఇలా అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కడిగినటువంటి సామాన్లు ఉన్నాయి కదా, ఇంకా అవైతే తెచ్చేసి లోపల పెట్టేసి సర్దేసుకోవడమే. ఇంక ఇవి సర్దడం అంటే ఒక ఒక దాంట్లో మూత ఉంటుంది, ఒక దాంట్లో డబ్బా ఉంటుంది, ఒక దాంట్లో గ్లాస్ ఉంటే ఒక దాంట్లో స్పూన్ ఉంటుంది. అంటే మనం సర్దడం అలా సర్ కడిగాం కదా, ఇంకా వీటిని ఎలా సర్దాలి అనుకుంటే ఒక ఐడియా వచ్చింది. మొత్తం అన్నీ తెచ్చేసి కబోర్డ్లో అయితే వరుసగా పెట్టేసుకున్నా. తర్వాత ఎక్కడ మూత ఉంది, ఎక్కడ డబ్బా ఉంది అన్నది మనకి ఈజీగా తెలుస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ యథావిధిగా ప్రకారంగా ఇంకా పేపర్లు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని డబ్బాలు బియ్యం పెట్టెలో మొత్తం అన్నీ సర్దేసుకొని లోపలికైతే తెచ్చేసుకున్నాను అనమాట. తెచ్చేసి ఫస్ట్ అయితే ఖాళీ డబ్బాలే సర్దుకున్నాను. సర్దుకొని వాటికి మూతలు కూడా పెట్టేసుకొని ఏ ఏ డబ్బాకి ఏది మూత కూడా సెట్ చేసుకొని స్పూన్లు కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఖాళీ చేసి పెట్టేసుకున్నాను కదా పప్పులు, దినుసులు, ఇంకా పిండులు ఇవన్నీ కూడా వాటిలో ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను అనమాట. మా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత షాక్ అనమాట, ఏంటి ఇంత తొందరగా ఎలా ఎలా చేస్తావు, మొత్తం తీసేయడం, కడిగేయడం, ఎల్లేసేయడం, మళ్ళీ ఎలా ఎలా ప్రకారంగా ఎలా ఉన్నది అలా సర్దేసావు, ఎలా చేసావు అసలు అని మా ఆయన అయితే ఆశ్చర్యపోయారనమాట.
కాకపోతే నేను తలుచుకుంటే ఏదన్నా చేయగలుగుతానన్న నమ్మకం నాకైతే ఉంది. కానీ ఫస్ట్ మాత్రం భయపడతా అనమాట. భయమే నన్ను వెనక్కి లాగుతూ ఉంటుంది ఎప్పటికప్పుడే. కానీ ఏదోలా అయితే సాధించేశాను. వంటగది అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా ఫుల్ఫిల్గా అయితే మొత్తం పూర్తి చేస్తాను. ఇంకేటంటే బాధ, పెద్ద గదిలో ఉన్న సామాన్లు సర్దాలి, అదే బెడ్రూమ్లో ఉన్న సామాన్లు తీయాలి. ఇంకా అదే పెద్ద ప్రాసెస్ నాకు. అందులోనే బట్టలని, సామాన్లని, బెడ్ మొత్తం అన్నీ అందులోనే ఉంటాయి. ఇంకా అదొకటి ఉందన్నమాట. మెయిన్ మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళేటప్పుడే చేయకపోతే తను కూడా ఇంటి దగ్గర ఉందనుకో ఇంకా అస్సలు నాకు కుదరదు. ఏంటంటే ఇద్దరు గోల చేస్తారనమాట. నాకు ఫోన్ కూడా ఇవ్వరనమాట. ఇంకా యూట్యూబ్ యూట్యూబ్ అని బొమ్మలు చూడడానికి నాకు ఫోన్ కూడా వదలరు. చాలా మటుకి లైవ్ చేయకపోవడానికి కారణం కూడా అదేనండి. మా పాప అస్సలు ఫోన్ వదలట్లేదు. మా చిన్న పాప కూడాను ఫోన్ అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా తను కూడా స్కూల్లో జాయిన్ చేసేంతవరకు నాకు ఇబ్బందులు తప్పవు. ప్రస్తుతానికి వన్ అండ్ హాఫ్ ఇయరే నడుస్తుంది కాబట్టి ఎలా చూసుకున్నా ఇంకొక సిక్స్ మంత్స్ are ఎలా చూసుకున్నా వన్ ఇయర్ అయితే పడుతుందన్నమాట తను స్కూల్లో జాయిన్ చేయడానికి. ఫైనల్గా అయితే మొత్తం డబ్బాలన్నీ సర్దేశాను. ఇంకా బియ్యం కూడా బియ్యం పెట్టలో వేసేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను అనమాట. అంటే కిచెన్ మాది చాలా చిన్నది, సర్దుకోవడానికి కూడా కబోర్డులు కూడా చాలా చిన్నవి వేశారనమాట. ఇంకా అన్ని సామాన్లు పట్టాలంటే పట్టవు, అందుకని చెప్పేసి స్టాండ్ అయితే మీషోలో తీసుకున్నాను. మనకు కావాల్సిన అంటే టీ పొడి, కారం, సాల్ట్, షుగర్, ఇంక ఇవన్నీ ఆయిల్ ఇవన్నీ కూడా మనకి దగ్గరగా అందుబాటులో పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇదైతే బుక్ చేసుకున్నాను అనమాట. ఇది బుక్ చేసుకున్న తర్వాత చాలా మట్టుకి నాకు సింపుల్గా అనిపిస్తుంది అనమాట. అంటే గ్యాస్ స్టవ్ దగ్గర క్లమ్జీగా లేకుండా ఈజీగా ఏది కావాలితే అది తీసుకోవడానికి నాకు బాగుంటుంది. ఇంకా అలాగే వీడియో ఒకటి చేశాను, మళ్ళీ స్పూన్లు గరిటెలు అవి తగిలించుకోవడానికి ఒక స్టాండ్ కూడా బుక్ చేశాను అనమాట. అది కూడా మీషోలోనే. రెండు కూడా క్వాలిటీ వైజ్ చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను. ఫైనల్గా అయితే మొత్తం అన్నీ సర్దేసుకున్నాను కదా. ఫస్ట్ ఖాళీ డబ్బాలు సర్దుకొని ఆ తర్వాతే మనకి పిండ్లు తెచ్చుకొని ఈ డబ్బాలు ఏదేసుకోవాలని ఈజీగా అవుతుంది కదా అని చెప్పేసి అయితే ఈ విధంగా అయితే చేశాను. ఏట్ల కాటల్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కానీ ఇవి చాలా పెద్ద పని అండి. పండగ వచ్చేటప్పటికి ఎందుకు ఇలాంటి పెట్టారో తెలియదు కానీ చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. నేను ఎలా అయిపోతే ఇంకా నాకంటే ఎక్కువ సామాన్లు ఉన్న వాళ్ళు, ఇంటి నిండా వస్తువులు ఉన్న వాళ్ళు ఏమైపోతారో కదా. మాకైతే తక్కువ ఉంటాయండి. ఇంకా సోఫా సెట్ అని, డైనింగ్ టేబుల్ అని చాలా ఉంటాయి కదా. ఇవన్నీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారో ఏంటో, ఎలా శుభ్రం చేసుకుంటారో ఏంటో అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు. మనకులాంటి మిడిల్ క్లాస్ అంటే ఇంకా మరీ ఏముంటాయి చెప్పండి. డబుల్ కాట్ బెడ్ ఉంటుంది, బీరువా ఉంటుంది, ఇంకా కుర్చీలు అలా ఉంటాయి. అండ్ మ్యాక్సిమం ఎవరింట్లో అన్నా అలాగ ఉంటాయి. కొద్దిగా ఉన్న వాళ్ళైతే కనుక మొత్తం అన్నీ కూడా పెట్టుకుంటారు. నాకైతే ఇదే బెటర్ అనిపిస్తుందండి. అంటే మా ఇల్లు కూడా చిన్నదే, ఇంకా సోఫా సెట్, డైనింగ్ టేబుల్ ఇంకా అలాంటివి అయితే పట్టవన్నమాట. ఏమో ఫ్యూచర్లో ఏమైనా వేస్తే పైన ఏమైనా ఇంకో ఫ్లోర్ వేసుకుంటే ఏమో కొనుక్కుంటామేమో తెలీదు. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం సామాన్లు అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేటికై సర్దేసుకుంటే నాకు కూడా ఈజీ అయిపోతుంది కదా. ఇంకా మళ్ళీ మార్నింగ్ మళ్ళీ హడావడిగా పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంకా మళ్ళీ ఎందులో ఏదుందో తెలియదు, మళ్ళీ వెతుక్కోవడం లేట్ అవ్వడం, ఇంక ఇదంతా ఎందుకని చెప్పేసి ముందుగానే సర్దేసుకుంటున్నాను అనమాట. మెయిన్ మా పెద్ద పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోతుంది. ఇంకా తను వచ్చే లోపల మొత్తం సర్దేసుకోవాలని చెప్పి చాలా స్పీడ్గా గబగబా అయితే సర్దేశాను. ఫైనల్గా అయితే వంటగది అయితే రెడీ చేస్తానమాట. ఎలా చూ ఎలా సర్దుకున్నానో మీరే చూసేయండి. ఇంకా దీనికి డోర్ కర్టెన్ అలాంటివి అయితే కుట్టాలి, చూద్దాం. మిషన్ కొనుక్కున్నాను కదా, ముందు ముందు ఏం చేయబోతానో చూద్దాం. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే సర్దేసుకున్నానండి. ఎప్పుడు ఇంతే ఇలాగే ఉండేది. ఇంకా నీట్గా ముందు కంటే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉందని అయితే అనుకుంటాను. అంటే ముందైతే సున్నం అలాంటిది ఏం లేదు, ఇప్పుడు నీట్గా అయితే వేసుకున్నాం కదా, కాబట్టి కొద్దిగా లుక్ అనేది మారుతుంది. ఇంకా లోపలైతే వంటగది అయిపోయింది కదా. నెక్స్ట్ డే అయితే మా ఆయనకైతే లీవ్ అనమాట. అందుకని చెప్పి పెద్ద గదిలో సామాన్లన్నీ ఆ గదిలో పాడేసి సున్నం అయితే వేస్తారనమాట. ఇంకా సున్నం వేసిన తర్వాత మా ఆయన మా పాపని ఎత్తుకున్నాడు. బెడ్ కూడా బయట వేస్తాము, ఇంకా ఓన్లీ మంచం మీదే చైర్ వేసుకొని ఇంకా పెయింట్ అయితే వేస్తారనమాట. ఇంకా మొత్తం గదంతా కడుగుతున్నాను నేను. అంటే ముందుగానే వాటర్ వేసి ఉంచుకున్నా అండి, లేకపోతే సున్నం మచ్చలు ఇంకా అలాగే ఉండిపోతాయి, అవి మనం కడగడం అవ్వదు. ఎంత నవ్వా ఇంకా ఎండిందంటే ఇంకా ఊడదనమాట. అందుకని చెప్పి వాటర్ వేసి ఉంచుకున్నా. అలా వం పెద్ద గది సున్నం కూడా అయిపోయింది. ఇంకా మెయిన్ స్టెప్ ఏంటంటే ఇత్తడి సామాన్లు, ఇంకా సామాన్లు తోమడం. ఈ ప్రాసెస్కి అయితే అమ్మ వస్తుందని చెప్పాను కదా, మా అమ్మ అయితే వచ్చింది. ఇంకా అలాగే మా అత్తయ్య కూడా వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇత్తడి సామాన్లు అయితే మా అత్తయ్య ఇంకా అమ్మ అయితే తోమేశారు. నాకు నేను చాలా లక్కీ అండి చెప్పాలంటే, మా అత్తగారు దేనికైనా కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా అలాగే ఎందులో అన్నా అంటే కో అత్త అన్న పె అత్త అన్న పెత్తనం అయితే ఎప్పుడూ చూపించదనమాట. మంచిగా చూసుకుంటుంది నన్ను అయితేని. అంటే ఏం తెలీదు పాపం, మంచిగానే చూస్తుంది. ఎలాంటి అంటే ఈర్ష్య అలాంటిది ఏమి ఉండదనమాట మా అత్తగారికి అయితే. ఫైనల్గా అయితే వాళ్ళు సామాన్లు తోముతుంటే నేను మాత్రం ఖాళీ కూర్చొని ఏం చేస్తాను, ఇంకా హాలే కదా బ్యాలెన్స్, హాల్లో ఉన్న గాజు కప్పులు మొత్తం అవి కూడా తోమే తోమేస్తారు కదా అని చెప్పి బై పైకి అయితే పట్టుకెళ్ళిపోయాను అనమాట. వంటగదిలో డబ్బాలు అయితే బయటకు అడిగేశాను, కానీ మా అమ్మ అయితే ఒప్పుకోలేదనమాట. బయట ఎందుకు ఇవన్నీ బయటకు మోసి మళ్ళీ వాటర్ మోయడం ఎందుకు, పైన అయితే వాటర్ ట్యాంక్ ట్యాంక్ ఉంది కదా ఇంకా అక్కడే తోమేద్దామని చెప్పి మొత్తం సామాన్లన్నీ మా అమ్మ పైకి అయితే పట్టుకెళ్ళిపోయింది అనమాట. అందుకని చెప్పి మేడ మీద అయితే సామాన్లు తోముతున్నారు. మా అమ్మ తోమడం స్టార్ట్ చేసేటప్పటికి మా అత్తయ్య కూడా వచ్చిందనమాట. ఇంకిద్దరు కలిపి అయితే సామాన్లు తోమేశారు. ఇత్తడి సామాన్లు అన్నీ తోమేంత వరకు అయితే మా అత్తయ్య ఉంది. తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయిందనమాట, ఇంక వంట చేయాలని చెప్పేసి. తర్వాత ఇంక మా అమ్మ కడు తోముతుంటే నేనైతే కడిగేశాను. మా అమ్మతో చాలా కష్టం అండి బాబు. ఏంటంటే ఏదైనా తోముతుంటే నేను కడిగానంటే అది మళ్ళీ నీట్గా కడుగు, అలా కడుగు, ఇలా కడుగు అని అస్సలు ఒక మాదిరిగా అయితే నచ్చదనమాట దానికి. మళ్ళీ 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 కడగమంటది. ఇక్కడనే కాదు మా ఇంటి దగ్గర అంతే, పెళ్ళి కాకముందు గుమ్మాలు కడ గుమ్మాలు తుడిచి రమ్మంటది, రమ్మనేది. తుడుచుకొచ్చిన తర్వాత ఏ మూలలో ఎక్కడ తుక్కు వదిలేసానని ఎత్తుక్కొని మళ్ళీ తుడుచుకుని మళ్ళీ తిట్టేదనమాట. ఏ పనైనా చేస్తాను కానీ గుమ్మాలు మాత్రం తుడనని అస్సలు ఏడ్చేసేదాన్ని అనమాట. మా అమ్మతో మా అమ్మకి అంతలా పర్టికులర్గా చూస్తుంది ప్రతిదీ. నేను కడుగుతూనే ఉన్నాను, నువ్వు అంత స్లోగా కడిగితే పని అవ్వదు, మళ్ళీ కడుగు మళ్ళీ కడుగు అని కడిగేస్తుంది. ఒక పక్కన మీరే చూడండి, అది మళ్ళీ మళ్ళీ కడగమంటది. గట్టిగా తోము, గట్టిగా తోము కడుగు, గట్టిగా తోము అంటాయి. పదే పదే కడిగి కడిగి ఇంక నాకే విసుగొచ్చేసి నువ్వే కడుక్కొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా స్టీలు ఇంకా సేవండి సామాన్లు అయితే ఇంకా అమ్మ తోమేస్తుంది అనమాట. గాజు కప్పులు అవి నేను కడిగేసుకున్నాను. ఫైనల్గా అయితే చాలా మట్టికి ఇంకా అమ్మ అత్తయ్య రావడం వల్ల అయితే ఇంకా మా సామాన్లు అయితే తొందరగా అయిపోయినాయి అన్నమాట. అందులోని ఇంటి పని అన్నది ఒక రోజు అయితే అయిపోదు కదా, ఒక్కొక్క గది కనీసం ఒక్కో రోజన్నా తీసుకుంటుంది. కానీ మేము స్లోగా పిల్లలతో ఇంకా స్లోగా చేసుకుందాంలే అని చెప్పి సామాన్లన్నీ కూడా ఫస్ట్ అయితే తీసి ఆ గదిలో పడేసేసామన్నమాట, ఇంకో చిన్న గదిలో. తర్వాత మా ఆయన అయితే సున్నం అది వేసేసాడు. సామాన్లు పక్కన పెడితే నేను వచ్చి తోముతాను, నీకు చేతులు నొప్పి పుడతాయని అయితే అన్నదనమాట మా అమ్మ. ఎనీహో ఇంకా లక్కీగా మా అత్తయ్య కూడా వచ్చింది. ఇంకా తొందరగా అయితే ఇత్తడి సామాన్లు అయితే అయిపోయినాయి. ఇంకా ఈసారి అయితే ఇత్తడి సామాన్లు అలా పెట్టేయద్దు. మెయిన్ మాకు చుట్టూ పొలాలు కదండి, ఎక్కువ ట్రాక్టర్లు అలాంటివి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకు డస్ట్ పట్టేస్తూ ఉంటుంది. డస్ట్ పట్టేయడం వల్ల తొందరగా అయితే ఇత్తడి సామాన్లు నల్లగా అయిపోతున్నాయి. ఇంక ఇలా కాదని చెప్పేసి మా అమ్మ అయితే కవర్లు వేద్దామని చెప్పి డిసైడ్ అయ్యిందనమాట. అందుకు కవర్లు అయితే తెప్పించింది. ఫైనల్గా కవర్లు తొడిగాక మా సామాన్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇంకా అయితే ఇక్కడ సామాన్లు అయితే అమ్మ తోముతుంది, నేనైతే కడిగేస్తున్నాను. కడిగేస్తే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ముఖ్యంగా ఏంటంటే మా అమ్మ ఇప్పుడు ఉడుపుల టైం కదా, అంటే ఉడుపుల టైము, అందుకని ఇంకా మధ్యాహ్నం అయితే ఉడుపుకి వెళ్ళిపోతుంది. అందుకనే తొందర తొందరగా అయితే తోమేస్తే ఇంకా కడిగేసి ఆరబెట్టేస్తుంది. ఇంకా మా అమ్మ అయితే తో కడగడం అయిపోయింది, తోమేసింది, ఇంకా వెళ్ళిపోయింది అనమాట. ఈవినింగ్ వస్తాను సర్దడానికని. ఇంక ఇవన్నీ అయితే ఆరిపోయాయి. నేనైతే మెల్లమెల్లగా ఒకటి ఒకటి సర్దుకొని, అసలైన టాస్క్ ఏంటంటే ఇప్పుడు వీటిని అన్నింటినీ నేను ఒక్కదాన్నే కిందకి మోసుకొని వెళ్ళాలన్నమాట. మెట్లు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. మా హస్బెండ్ ఉంటే తనైనా పెట్టమనేదాన్ని, ఇంక తనేమో లేరనమాట. ఇంకా జాయి జాయిగా అన్నీ నేనే మోసుకొని కిందకైతే పట్టుకెళ్ళిపోయాను. మెయిన్ ఈ కవర్లు కూడా కడిగి మొత్తం నీట్గా వాష్ చేసి ఆరబెట్టమంది. ఇంకా అవి కూడా వాష్ చేసి ఆరబెట్టేసాను. ఇంకా ఆరిపోయినాయి అనమాట. అందులో నాకు వీలైనంత మట్టుకి ఇత్తడి సామాన్లు అయితే ఒకటి ఒకటి సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని కిందకైతే పట్టుకెళ్ళిపోయాను అనమాట.
మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఇత్తడి సామాన్లు తొందరగా నల్లపడిపోతాయండి. అంటే మనకి ఏమైనా ఏసీ అలాంటివి ఉన్నాయనుకో తొందరగా నల్లగా అయిపోతాయి. అలాంటి వాళ్ళు మెయిన్ ముఖ్యంగా అయితే కవర్లు తొడుక్కున్నారంటే నల్లగా అవ్వనమాట. చాలామంది ఇప్పుడు ఈ ఇత్తడి సామాన్లే ఎవరు వాడట్లేదండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలా తోమడం పెట్టడం ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోతుందని చెప్పి ఎవరు ఉంచుకోవట్లేదు. మా పల్లెటూరులోనే ఎక్కువ ఇలాంటి సామాన్లు మొత్తం తోమడం అంటే ఏంటంటే ఇవి అందంగా కనిపిస్తాయి గదిలోకి అని చెప్పి అనుకుంటారు. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం కవర్లు అయితే సర్దేశాను చాలా మట్టుకి. సర్దేసి ఒకటి ఒకటి కిందకైతే పట్టుకెళ్ళిపోయాను. ఇంకా నైట్ మా అమ్మ అయితే వచ్చిందనమాట, వీటిలో సెట్ చేయాలని చెప్పి మొత్తం అన్నీ ఫిక్స్ చేసి కవర్లు అయితే తొడిగేసి ఇంకా పైన ముంతల బల్ల మీద అయితే సెట్ సర్దేస్తుంది. ఇంకా ఇంతకు ముందు అయితే సర్దింది కానీ అది ఇంకా సరిగ్గా బాగాలేదనమాట. కబోర్డు మీద కూడా సర్దేసింది. ఇంకా సామాన్లు ఇంక ఈసారి అలా వద్దని మొత్తం అన్నీ కూడా పైన ముంతల బల్ల మీదే సర్దేసింది అనమాట. కింద కొద్దు చిరాగ్గా కనపడుతున్నాయని చెప్పి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే సర్దేసుకున్నామండి. ఇంకా మా ఇంటి శుభ్రాలు అయితే అయిపోయినాయి. మేమైతే ఇలాగే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలపండి. గిన్నెలు తెల్లగా వచ్చాయా లేదా లైక్ చేయండి. వీడియో నచ్చితే బాయ్, thank you.